హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఒక రకంగా జనసేన మీద, janasena pawan kalyan గారి మీద rajesh mahasena ఎవరైతే ఉన్నారో ఆ రాజేష్ ఒక యుద్ధమే చేస్తున్నాడండి. నిజంగా ఇక నుంచి వారు స్టార్ట్ అయినట్టే అనేది ఆయన డిక్లేర్ చేయడం జరిగింది. నిజంగా ఎందుకు rajesh mahasena గారు janasena pawan kalyan గారి మీద యుద్ధం ప్రకటించడానికి కారణం ఏంటి, ఎందుకని పడటం లేదు జనసేన అధినాయకుడు pawan kalyan గారు అంటే రాజేష్ గారికి అని మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అది ఆల్రెడీ మనం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి అవసరమైతే. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే కనుక rajesh mahasena గారు pawan kalyan గారి గురించి ఏవైతే కొన్ని మాటలు మాట్లాడాడో, ఎందుకంటే నన్ను తొక్కేయడానికి గల కారణం, నేను ఎమ్మెల్యేగా నాకు సీట్ రాకపోవడానికి కారణం అన్నీ janasena pawan kalyan గారు అని చాలా మాటలైతే మాట్లాడడం జరిగింది. కానీ అన్ని మాటలు మాట్లాడిన తర్వాత జన సైనికులు ఎవరైతే ఉన్నారో అప్పుడు రాజేష్ మహాసేనని మహా దారుణంగా అయితే కనుక ఏంటి ఎలా అంటే భయంకరమైన కామెంట్లు పెట్టడం జరిగింది. జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో లేదా జన సైనికులు ఎవరైతే ఉన్నారో రాజేష్ మహాసేనని టార్గెట్ చేస్తూ కొన్ని కామెంట్లు అయితే పెట్టడం జరిగింది. ఆ కామెంట్లకి సమాధానం చెప్పడం కోసం అసలు ఎలాంటి కామెంట్లు పెట్టారంటే ఆ కామెంట్లు సమాధానం చెప్పడం కోసం ఒక వీడియో చేశాడు rajesh mahasena గారు. కాబట్టి ఆ రాజేష్ గారు చేసినటువంటి ఆ వీడియో ఏంటంటే కనుక, నన్ను మీరు అడిగిన ప్రశ్నలకు బదులుగా నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను. జనసేన అధినాయకుడు pawan kalyan గారినైనా సరే, జన సైనికులనైనా, జన జనసేన నాయకులనైనా సరే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా. ఆ ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పాలి. చెప్పగలిగితే చెప్పండి, మీ దగ్గర సమాధానాలు ఉంటే చెప్పండి, ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని ఒక కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. అసలు జన సైనికులకి లేదా జనసేన నాయకులకి జనసేన ఎదుర పవన్ కళ్యాణ్కి ముచ్చెమటలు పట్టించే ఆ ప్రశ్నలు ఏంటి, అసలు సమాధానాలు లేని జనసేనలో సమాధానాలే లేని ఆ ప్రశ్నలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూసే ముందు మర్చిపోవద్దు, హండ్రెడ్ పర్సెంట్ మన వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, ఎందుకంటే చాలా మందికి వీడియో షేర్ అవుతుంది మీరు లైక్ చేయడం ద్వారా. మరికొన్ని ఏంటంటే కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇలాంటి పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే కనుక మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాను. తర్వాత షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నేను సదా గౌరవిస్తాను. వీడియోలోకి వెళ్దాం. ఏంటి రాజేష్ గారు pawan kalyan గారికి సంధించిన ఆ ప్రశ్నలు ఏంటి, pawan kalyan గారు కూడా సమాధానం చెప్పలేని ఆ ప్రశ్నలు ఏంటో ఒక్కసారి చూద్దాం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంతో కాంగ్రెస్ ప్రజారాజ్యంలో ఉన్నటువంటి చిరంజీవి గారు అలాగే pawan kalyan గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, కాంగ్రెస్ వాళ్ళని పంచలోడ చూసి తరిమి తరిమి కొడతాం అని అయితే కనుక pawan kalyan గారు మాట్లాడడం జరిగింది. అది చాలా వీడియోల్లో చాలా మంది మాట్లాడడం జరిగింది. ఇప్పుడు రాజేష్ గారు అడిగింది ఏంటంటే కనుక, కాంగ్రెస్ వాళ్ళని పంచులుడి తరిమి తరిమి కొడతామన్న Pawan Kalyan గారు, చిరంజీవి గారు రెండు వేల తొమ్మిది తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ కాంగ్రెస్లో ఎందుకు విలీనం చేశారు పార్టీని? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? ఒకటి. తర్వాత రెండు వేల పద్నాలుగులో జనసేన పెట్టి తర్వాత టీడీపీ బీజేపీల కోసం నాలుగు మీటింగ్లు పెట్టారు కదా. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని పెట్టి జనసేన పార్టీ ఏమీ పోటీ చేయకుండా నాలుగు మీటింగ్లు టీడీపీ బీజేపీ కోసం నాలుగు మీటింగ్లు పెట్టారు కదా. ఆ మీటింగ్లు ఎందుకు పెట్టారు, ఎవరి కోసం పెట్టారు, మీకేం తెలుసా అనే ఒక ప్రశ్న. రెండోది అయింది. మూడోది, రెండు వేల పంతొమ్మిది సింగిల్గా పోటీ చేస్తానని, రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా పోటీ చేస్తానని పోటీ చేయకుండా బీఎస్పీ, బహుజన్ సమాజ్ పార్టీ, అలాగే కమ్యూనిస్టులు, జనసేన, ఈ మూడు మళ్ళీ పొత్తులో ఉండడం, మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళడం, పొత్తు పెట్టుకోవడం, ఇవన్నీ ఎందుకు చేశారు అసలు? ఎందుకంటే బీ బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతాలు వేరు, కమ్యూనిస్టుల సిద్ధాంతాలు వేరు, జనసేన పార్టీ సిద్ధాంతాలు వేరు. వేరు వేరు సిద్ధాంతాల్లో ఉన్న ఈ మూడు పార్టీలు కలిపి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళడం అనేది ఎంతవరకు సమంజసం? అసలు ఎందుకు వెళ్ళారు? ఒక వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రెండు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఎలక్షన్ అయిపోయింది, బీఎస్పీ జన కమ్యూనిస్టులు జనసేన ఎలక్షన్ అయిపోయింది, మొత్తానికి ఎలా అయితే పొత్తు పెట్టుకున్నారు, ఏదో చేశారు, అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైన వెంటనే అసలు సిద్ధాంతాలకే సంబంధం లేకుండా, సిద్ధాంతాలన్నీ వేరే వేరేగా ద్వంద్వ వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేని సిద్ధాంతాలతోటి ఉండే బీజేపీ తోటి టీడీపీ తోటి పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో పొత్తు ఎలా పెట్టుకున్నారు? ఆల్రెడీ మీరు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారుగా. బీఎస్పీ వేరు, బీజేపీ వేరు, కమ్యూనిస్టులు వేరు, బీజేపీ వేరు. కానీ అయినా సరే మీరు బీఎస్పీతో పొత్తు పెట్టుకుంటారు, అలాగే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటారు, తర్వాత మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ పెట్టుకున్నారు. అసలు ఈ సిద్ధాంతాలకి, వీళ్ళ సిద్ధాంతాలకి, వాళ్ళ సిద్ధాంతాలకి అసలు పొత్తు ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి మీరు ఏ రకంగా పొత్తు పెట్టుకున్నారు? మీకు అసలు నిలకడ ఉందా? pawan kalyan గారిని అంటే నన్ను నిలకడ లేదని చాలా మంది మీ జన సైనికులు కామెంట్లు పెట్టారు కదా. నిలకడ లేనిది ఎవరికి? నాకా, janasena pawan kalyan గారికా? ఆయన గుచ్చి గుచ్చి అడుగుతున్నాడండి కొన్ని ప్రశ్నలు అయితే కనుక. ఇంకోటి అడిగాడు ఆయన, ఇంకో ప్రశ్న, నాలుగో ప్రశ్న, టీడీపీని వ్యతిరేకించి టీడీపీని వ్యతిరేకించి చాలా సభల్లో pawan kalyan గారు మన మామూలు కాదు ఓ ఒకదప్పుడు ప్రసంగాలు చేశాడు. టీడీపీని తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారు తిట్టారు, చంద్రబాబు నాయుడు గారు అబ్బాయిని తిట్టాడు, అందరినీ తిట్టిన జనసేన అధినాయకుడు pawan kalyan గారు తిరిగి తిరిగి మళ్ళీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. దా అదే మా మిత్రపక్షం అన్నాడు. కాబట్టి నిలకడలేని తనం నాదా, pawan kalyan గారిదా? కాబట్టి ఈ నాలుగు ప్రశ్నలు మీరు సమాధానాలు చెప్పగలరా? సమాధానాలు చెప్పగలిగే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా మీలో అనేది కనుక ఆయన మాట్లాడడం జరిగింది. ఏదేమైతే ఆయన వేసినటువంటి ఆ ప్రశ్నలకి నిజంగా జన సైనికుల దగ్గర సమాధానం ఉందో లేదో, లేదా జన సైనికులు సమాధానం చెప్పగలరో లేదో అనేది మనం వేచి చూడాల్సిందే. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా సమాధానాలు చెప్పాలనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నేను శిరసా వహిస్తూ దాన్ని గౌరవిస్తాను. కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you, thank you much.